నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని అటవీ శాఖ కార్యాలయంలో సిరికొండ ఇన్చార్జి రేంజ్ ఆఫీసర్ గా రవీందర్ పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన సత్య న్యూస్ తో మాట్లాడుతూ మనమందరం కలిసి అటవీశాఖ సంపదను రక్షించుకుందామని పిలుపునిచ్చారు. ఎవరు కూడా అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. సిబ్బందితో పలు విషయాలపై చర్చించి వారికి ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. అనంతరం ప్రజలకు ఆయన వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
గుడ్ ఈవినింగ్. నా పేరు B రవీందర్, ఇన్ఛార్జ్ రేంజ్ ఆఫీసర్ సిరికొండ. నేను మూడో తారీఖు నుంచి చార్జ్ తీసుకోవడం జరిగింది. నాది ఒరిజినల్ రేంజ్ పక్కనే కమ్మర్పల్లి రేంజు. ఇక్కడ ఉన్న రేంజ్ ఆఫీసర్ సస్పెండ్ కావడం వల్ల నాకు ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఎంక్రోచ్మెంట్ ఇష్యూస్ వల్ల రేంజ్ ఆఫీసర్ను సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ముందుగా సిరికొండ మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ప పండుగ సందర్భంగా అయినా ప్రజలు మరియు డిపార్ట్మెంట్ కలిసి ఈ అటవీ సంపద మన అందరి సంపద, ఈ సంపదను కాపాడుకుందామనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కానీ ఎవరైనా అక్రమాలకు పా పాల్పడితే ఎవరిని సహించేది లేదు. చట్ట ప్రకారం అందరిపై చర్య తీసుకుంటాము. దీ దీనిపైన కూడా ఇక ముందు ఏ విధంగా మనం ఫీల్డ్లో ఉండాలా, ఏ విధంగా ఫారెస్ట్ను రక్షణ కలిగించాలనే దానిపైన మా సిబ్బందిని కూడా నేను మీటింగ్ నిర్వహించి వాళ్ళకు కూడా గైడ్లైన్స్ ఇస్తాను. కాబట్టి ప్రజలందరూ సహకరించాలనేసి కోరుకుంటున్నాను. వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మూడో తారీఖు నుంచి సిరికొండ రేంజ్కి ఇన్ఛార్జి రేంజ్ ఆఫీసర్గా నియమితులైనాను. నేను ఇంతకుముందు పందిమఠ సెక్షన్లో పనిచేసిన ఇక్కడ నాకు కొంత అనుభవం ఉంది ఈ మండల్ నుంచి. కాబట్టి ఏదైతే రేంజ్ ఆఫీసర్ సస్పెండ్ అయ్యారో ఎంక్రోచ్మెంట్ ఇష్యూస్ పైన నింద మోపి సార్ను సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి నేను సిరికొండ మండల ప్రజలకు కోరుకునేది ఒకటే, అటవీ సంపద మన అందరి సంపద, అందరి బాధ్యత.